Gottipati Lakshmi గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్న ముండ్లమూరు మండలంలోని వేంపాడు, రావిపాడు, మారెల గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారితో పాటు అడుగులో అడుగు వేయడానికి మాజీ ఇన్ఛార్జ్ అయినటువంటి పమిడి రమేష్ అన్న కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ముండ్లమూరు మండల ప్రజలంతా కూడా గొట్టిపాటి లక్ష్మి గారిని, పమిడి రమేష్ అన్నను కూడా ఘనస్వాగతం పలకడం జరిగింది. ముండ్లమూరు మండలానికి గొట్టిపాటి గారి ఫ్యామిలీతో ఎంతో అనుబంధం ఉందని ప్రజలంతా కూడా చెప్తా ఉన్నారు. గొట్టిపాటి లక్ష్మి గారి రాకతోటి ముండ్లమూరు మండలానికి పూర్వ వైభవం వచ్చిందని ముండ్లమూరు మండలం ప్రజలు కూడా అనుకుంటూ ఉన్నారు. గొట్టిపాటి లక్ష్మి గారు దర్శి నియోజకవర్గంలో ముండ్లమూరు మండలం ప్రత్యేకం అని చెప్పడం కూడా చెప్పారు. గొట్టిపాటి లక్ష్మి గారు దర్శి నియోజకవర్గంలో ముండ్లమూరు మండలాన్ని 4 మండలాల కన్నా కూడా ఎక్కువగా ముండ్లమూరు మండలంతో నాకు అనుబంధం ఉంది. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు ముండ్లమూరు మండలంలో అనేక అభివృద్ధి పనులు చేశారు. నేను ఎక్కడే ఉంటాను, దర్శిలోనే ఉండి దర్శిలో 100 పడకల ఆసుపత్రి కట్టి దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సేవ చేసుకుంటానని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. పమిడి రమేష్ అన్న కూడా మాట్లాడుతూ గొట్టిపాటి లక్ష్మి గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలి, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించాలని ముండ్లమూరు మండలం ప్రజలని కోరడం కూడా జరిగింది. Thank you friends.